నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కార్తీక బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ప్రతి ఏకాదశికి కూడా మనం మాట్లాడుకోవటం పరిపాటియే.
అవునమ్మా,
అయితే ఈ ఏకాదశి ఉత్పన్న ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి, uthpanna ekadashi వైశిష్ట్యం ఏమిటి? మంగళవారం వస్తోంది కాబట్టి దానికి ఏమైనా ప్రాధాన్యత ఉంటుందా? ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ ఏకాదశి?
తప్పకుండా అమ్మ. మనకు నెలలో రెండు ఏకాదశులు అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అందులో ఒక్కొక్క ఏకాదశికి ప్రబోధిని ఏకాదశి అని కానీ, ఇట్లా ఇప్పుడు వచ్చేటువంటిది ఉత్పన్న ఏకాదశి అని కానీ, ముక్కోటి ఏకాదశి కమింగ్ సూన్లో ఇలాంటివి వచ్చేటివి అన్ని.
అవును
అంటే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి పరిస్థితి కలదు. ఇక్కడ కొందరు సుమారుగా కూడా ఇరవై నాలుగు ఏకాదశుల వ్రతాన్ని పట్టడం జరుగుతూ ఉంటుంది.
అవును, సంవత్సరం మొత్తం.
ఇరవై నాలుగు ఏకాదశులకు సంబంధించి ఒక సంవత్సరం పొడుగుతా ఎవరైతే ఏకాదశి ఈ యొక్క వ్రత దీక్షను మేము పాటించాలి ఈ రోజు నుంచి అనుకునేటువంటి సందర్భంలో ఎట్లా అయితే ఇప్పుడు మనకు శ్రావణ మాసంలో విశేషంగా సంకటహర చతుర్థికి సంబంధించి ఆ రోజు నుండే ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రతాన్ని మీరు తీసుకోవాలి అనేటువంటి భావనలో ఉండేటువంటి సందర్భము.
యా,
అదేవిధంగా ఈ uthpanna ekadashi కార్తీక మాసంలో వచ్చేటువంటి మనకు కృష్ణపక్షం తర్వాత వచ్చేటువంటి ఏకాదశి అనేటువంటిది అంత విశేషము కలది. కనుక ఎవరైతే ఇరవై నాలుగు ఏకాదశి యొక్క వ్రతాన్ని అంటే ఇరవై నాలుగు ఏకాదశి మేము పాటిస్తాము, ఫాస్టింగ్ ఉంటాము అనుకునేటువంటి వారు
స్టార్ట్ చేయాలి.
ఈ uthpanna ekadashi రోజు మీరు దీన్ని మొదలు పెట్టుకోవాలి. మరి ఎందుకు అంతటి అసలు uthpanna ekadashi అనేటువంటిది ఏమిటి అనేటువంటిది అనుకుంటే మనకు విశేషంగా విష్ణుమూర్తి చక్కగా కూడా పవలించే అంటే నిద్రలో ఉండేటువంటి సందర్భంలో మురాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు స్వామివారిని దండించేటువంటి విధంగానో లైక్ అంటే ఇప్పుడు అపహరించేటువంటి విధంగానో వచ్చేటువంటి సందర్భాల్లో ఈ ఏకాదశి అమ్మవారు స్వామిలో నుండి స్వామివారు గా అంటే స్వామివారికి మొత్తము కళ్ళే అన్నీ తెలుసు, కానీ లోక కళ్యాణార్థము ఈ యొక్క ఉత్పన్న ఈ యొక్క ఏకాదశి అమ్మవారు అనేటువంటిది ఉద్భవించాలి. అందరూ కూడా ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉండడం వల్ల వీరికి ఒక రకమైనటువంటి ఫలితము అంటే చేసుకున్నటువంటి పాపకర్మాలు ఏవైతే ఉంటాయో దానికి సంబ ఇక్కడ దోషము వేరు, కర్మ వేరు. ఇప్పుడు పుణ్యము రావడం వేరు, దోషము నివారణ అవ్వడం వేరు. ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ పుణ్యఫలాన్ని సంపాదించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క uthpanna ekadashi రోజు మనము, uthpanna ekadashi అనే కాదు, ఏ ఏకాదశి రోజైనా కూడా మనం ఫాస్టింగ్ ఉండడం వల్ల ఒక పుణ్యాన్ని, అంటే ఒక బ్యాంకులో ఒక డబ్బును జమ చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి పరిస్థితిలో భాగంగా ఇది మన పిల్లలకు ఎంతో ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఖచ్చితంగా కూడా. కనుక ఈ యొక్క అమ్మవారు ఉద్భవించినటువంటి ఉద్భవించి వాడిని సంహరిస్తుంది ఆ యొక్క రాక్షసుని. కనుక ఉత్పన్న ఏకాదశిగా మనకు ఈ యొక్క కార్తీక మాసంలో కృష్ణపక్షం తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క ఏకాదశి అనేటువంటిది ఎంతో విశేషం కనుక ఇది చేసుకోవాలి.
రైట్.
ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక మాకు ఇరవై నాలుగు ఏకాదశులు అంటే చేసుకునేటువంటి వారు ఉన్నారు. వారిని ఏదో వెక్కిరియడం అని కాదు, కానీ అంత ఓపిక లేదు, మేము చెయ్యలేము అనుకునేటువంటి వారు దయచేసి ఈ కార్తీక మాసంలో ఉండేటువంటి ఈ ఇప్పుడు వచ్చేటువంటి uthpanna ekadashi రోజైనా కూడా మీరు కఠోర దీక్షను పూనుకోండి. తప్పకుండా నేను ఈ యొక్క ఏకాదశి రోజు నేను మౌనవ్రతం పాటించండి కుదిరితే, లేదా ఏది భుజించకుండా ఉండండి. మౌనవ్రతం అనేది చాలా మస్ట్ ఇక్కడ. ఎందుకంటే ఎలాగూ ఫాస్టింగ్ ఉంటున్నాం కదా అని చెప్పి నోటికి ఏది వస్తుంది, ఎవరినైనా తిట్టినా, లేదా ఇంట్లో కోడల మీద అరిచినా, లేదా పిల్లల మీద అరిచినా చెప్పలేం కదా. మొన్న స్కూలు పిల్లవాడు, చిన్న పిల్లవాడు నడుచుకుంటూ వస్తున్నాడు, నేను చూస్తున్నా, వాడికి బ్యాగు ఏది మన ఇన్ని బుక్స్, వాడు బ్యాగు మోయడము, అండ్ చేతిలో మన ఇదేమిటి టిఫిన్ బాక్స్ అది, అది తల్లి ఫోన్ ఒత్తుకుంటూ ముంగట పిల్లవాడు వెళ్తుండు, ఈమె ఫోన్ ఒత్తుకుంటూ వెళ్తుంది. జనరల్గా సరే రోజు ఎప్పుడు ఒక తీరు ఉండదు అని నేను చెప్తున్నా. మీరు రోజు ఆ విధంగానే పిల్లవాడు నడుస్తున్నాడు కావచ్చు, మీరు ఆ విధంగానే ఫోన్ ఒత్తుతున్నారు, కానీ కానీ ఆ రోజు పిల్లవాడు పాపం కింద అడ్డం పడ్డాడు.
అయ్యో
కింద అడ్డం పడ్డందుకు తల్లి కోపానికి వచ్చి వాడిని కొట్టేస్తుంది. నాకు మస్తు బాధ అనిపించింది.
పడ్డా, ఆల్రెడీ దెబ్బ తగిలింది, ఏ తల్లైనా ఇట్లానే రియాక్ట్ అవుతుంది.
నువ్వు కరెక్ట్గా నువ్వు కరెక్ట్గా నడవవా, చూసి నడవవా, నువ్వేమిటి అంటే
ఇండియన్ మదర్స్ అయితే ఇలాగే రియాక్ట్ అవుతారు. దెబ్బ తగిలితే మళ్ళీ దెబ్బలే.
<laughs> కనుక
మీరు మర్చిపోయి ఉంటారు, మీ అమ్మగారు కూడా కొట్టే ఉంటారు.
అది వాస్తవమే. కానీ అంటే చెప్తున్న సిచ్యువేషన్ అది.
ఇట్లా ఫోన్ చూస్తే అశ్రద్ధగా ఉండటం అనేది డెఫినెట్ రోడ్ మీద అట్లీస్ట్.
ఇప్పుడు మనం మెయిన్ రోడ్డు జాగ్రత్తగా ఉండాలన్నా వద్దా?
యా
బ్యాగును మీరు పట్టుకుంటే ఏమిటి, అంత ముంచుకపోయిన పనే ఉంది అందులో.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కనుక ఇలా ఏకాదశి వ్రతం చేస్తూ ఈ విధమైనటువంటి సిచ్యువేషన్స్ చేయొద్దని నేను చెప్తున్న ఉదాహరణ ఏదో. కనుక దయచేసి మంచిగా చక్కగా స్వామివారికి ప్యూర్ ఆవు నెత్తితో దీపారాధన చేసి ఆ రోజు ఆ రోజు మొత్తము దీపం ఉండేటువంటి విధంగా చూసుకోండి.
అఖండంలా
కంప్లీట్గా అఖండ దీపారాధన రాగా మంచిగా రెండు మట్టి ప్రమిదలు, అందులో మంచి ఆవు నెయ్యి పోయండి. అది అయిపోయిన కొద్దీ మరికొంత యాడ్ చేస్తూ ఉండండి.
అండ్ ఎప్పుడు పెట్టి ఎప్పటిదాకా ఉండాలి దీపం అని చెప్పండి.
ఉదయం ఉదయాత్పూర్వము సూర్యోదయము అయ్యేటువంటి సందర్భం నుండి ఖచ్చితంగా కూడా ఇక మనం అక్కడి నుండి స్టార్ట్.
ఉదయం అంతే, ఎప్పటి వరకు ఉండాలి దీపం?
ఆ రోజు మొత్తం ఉండనివ్వండి, ఆ రోజు మొత్తము కూడా కంప్లీట్గా ఉండనివ్వండి. ఇక తెల్లారి ద్వాదశి, ద్వాదశి రోజు కాస్త స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని ద్వాదశి దానం చేయండి.
నైట్.
సాహిత్య దానం చేసి మీరు ఇంటికి వచ్చి అప్పుడు ఏదైతే వ్రత దీక్ష ఉందో దాన్ని విడిచిపెట్టండి. అప్పటి వరకు ఆ దీపం అఖండంగానే ఉండాలి ఉండాలి.
Right right
దీని వలన వివాహం కాని వారికి అందరూ చేయవచ్చునది. ఇది uthpanna ekadashi కార్తీక మాసంలో వచ్చేది కనుక రాబోయేది మనకు మార్గశీర్ష మాసంలో, అదేవిధంగా మనకు ఈ యొక్క జనవరిలో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ uthpanna ekadashi రోజు ఎవరైతే ఆర్థికంగా కానీ, వివాహం కాని వారు కానీ, సంతానం కోసం పరితపించేటువంటి వారు కానీ, భార్యాభర్తలలో అన్యోన్యత లేదు అనుకునేటువంటి వారు కానీ ఖచ్చితంగా ఈ యొక్క uthpanna ekadashi రోజు మీరు ప్యూర్ హార్ట్తో దీపారాధన చేసి చక్కగా ఉండండి.
Margashirsha మాసం.
ఒక వన్ అవర్ మౌనవ్రతం ఉండండి, ఒక వన్ అవర్ మాట్లాడండి, మరలా వన్ అవర్ మౌనవ్రతం ఉండండి. ఇది కూడా స్టేటస్ పెట్టుకోండి, నేను మౌనవ్రతంలో ఉన్నాను, నాకు ఎవరు ఫోన్ చేయొద్దు అని కూడా చెప్తున్నా.
No messages please.
కనుక ఈ విధంగా చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.
రైట్, అద్భుతం అండి, చాలా చక్కగా చెప్పారు. ప్రాక్టికల్ గా ఏం చేయొచ్చు, అలాగే స్వామివారిని కొలుచుకునేటటువంటి విధానంలో ఎట్లా అనేది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఒక్క నామంతో ఒకవేళ మేము నామస్మరణతో ఉండాలని అనుకుంటున్నామండి, ఉపవాసాదులు అందరూ చేయలేరు కాబట్టి ఒకవేళ నామంతో చేయాలంటే ఏ నామంతో స్వామివారిని కొలవమంటారు?
హరే కృష్ణ సరిపోతుంది. ఎందుకంటే విష్ణవే నమః అనుకున్నా, ఎందుకంటే అందరూ చెప్తూనే ఉంటారు కనుక కృష్ణ కృష్ణ అనుకునేటువంటి ప్రధానంగా సరిపోతుంది.
హరే కృష్ణ హరే.
వాసుదేవాయ నమః అని కానీ లేదా హరే కృష్ణ అని కానీ మీకు నచ్చింది కృష్ణునికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలైనా చదవండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. శ్రీకృష్ణుడు నూట ఎనిమిది నామాలని గూగుల్ తల్లిని అడగని చెప్పేస్తుంది. కనుక అందులో నుండి మీకు నచ్చిన వర్డ్ తీసుకునేదో ఒకటి, మీకు అబ్బా ఈ పదం నాకు నచ్చింది అది అది సుమారు ఒక వెయ్యి సార్లు చదవండి అంతే
అసలు హరే కృష్ణ నామానికి మించిందే ఉంటుంది అసలు.
అంతే.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు మురళి గారు. నమస్తే.
మహాదేవ.